అందరికీ నమస్కారములండి. సహజంగా మనం అందరం కూడా స్త్రీలం కదా, భూదేవి అంత ఓర్పు సహనం ఉండాలని చెప్పేసి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. అంటే ఒక స్త్రీలకే కాదు కానండి, పురుషులకి అందరికీ కూడా ఈ సహనం ఓర్పు అనేవి ఒక విధంగా ఆభరణాలు లాంటివి. ఎందుకంటే ఇప్పుడు మనం ఎవరితోనూ గొడవలు పెట్టుకొని లేకపోతే దీనంతా మన మనసంతా చిద్ర ఛిద్రం కావడం తప్పితే ఏమీ ఉండదు. కాబట్టి ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ఇవన్నీ ఉండాలి. అయితే ఇక్కడ కొంతమందిలో ఏం జరుగుతుందంటే ఆ ఓపికకి ఒక హద్దు ఉండదండి. వీళ్ళ యొక్క బలహీనతల్ని కనిపెట్టిన వాళ్ళు ఏం చేస్తుంటారంటే, మనం ఏమన్నా వీళ్ళకి చాలా ఆ ఓర్పు ఉంది, చాలా సహనం ఉంది, ఎట్టి పరిస్థితులు మనం ఎన్నైనా అనొచ్చు, మనం ఎంత పనైనా చేయించుకోవచ్చు. కాబట్టి ఏంటంటే వాళ్ళు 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 ఏ టైంలో కూడా మనం ఎలా అన్నప్పటికీ కూడా ఏ విధంగా మన మీద ఏ మాత్రం కూడా వాళ్ళ ప్రతాపాన్ని చూపించరు. కాబట్టి మనం ఏదైనా చేయొచ్చు అని చెప్పేసి దానిని ఆ ఒక దాన్ని ఏమంటామంటే మనం ఒక అలుసుగా తీసుకునే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి నేటి సమాజంలో. ఎందుకంటే ఒకప్పట్లో ఒకప్పటి సమాజంలో ఏంటంటే ఇవన్నీ మంచి మర్యాద ఇవన్నీ కూడా ఏంటంటే చాలా ఎక్కువ మంది పాటించేవాళ్ళు. బట్ రాను రాను కూడా ఏంటంటే సమాజ చిత్రం అంతా కూడా మోసాలతోటి, కుట్రలతోటి, దగాలతోటి అదంతా మరకలు పడి ఉంది. కాబట్టి కొంత లౌక్యం అందరూ కూడా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి నేను ఈరోజు మాట్లాడుతున్నానండి. మనం చాలా ఓర్పుగా చాలా సహనంగా ఉన్న ఉన్నప్పుడు మనల్ని పదే పదే అవతల వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మనం ఏం చేయాలనే దాని మీద ఈ రోజు నేను మీతో మాట్లాడాలనుకుంటున్నాను. ఎందుకంటే వాళ్ళు మన దగ్గరకు వస్తుంటారు, వాళ్ళ అవసరం కోసం ఏం చేస్తారంటే ఆ నువ్వు అంత ఇంత అది ఇది అని చెప్పేసి చాలా చెప్తూ ఉంటారు. మరి కొంతమంది ఏం చేస్తుంటారంటే ఏదో వెర్రి మొహాలు వేసేసుకుని, అయ్య బాబు నిజమే కావచ్చు, మనం ఇంత గొప్పేమో అదేమో ఇదేమో, అయినా కూడా మనం ఎవరిని కూడా నొప్పించకూడదు. కాబట్టి మనం ఎంత మన హృదయానికి ఎంత నొప్పి తగులుతున్నప్పటికీ కూడా మనం దీన్ని భరించుతూనే ఉండాలి. మరి ఇలా వీళ్ళు భరిస్తూ ఉన్న ఉంటూనే ఉంటే అవతల వాళ్ళు ఇబ్బంది పెట్టే వాళ్ళు అలా ఇబ్బంది పెడుతూనే ఉంటారు. ఇవాళ చాలా మంది మనం ఈ దీని విషయంలో పాపం అవతల వాళ్ళు ఏం అనలేక లోపల చాలా బాధపడే వాళ్ళు చాలా మంది ఉన్నారండి. ఎందుకంటే అయ్యో మనం వాళ్ళు ఎంత మనం ఉపయోగించుకుంటున్నారు, మన దగ్గర ఇంత టాలెంట్ ఉంది, అయినా కూడా మనల్ని ఇలా ఉపయోగించేసుకొని మళ్ళీ పైపించి మనల్నే మాట అంటున్నారు, మనతో ఇంత పని చేయించుకుంటున్నారు, మళ్ళీ తిరిగి మననే అంటున్నారు, ఇది ఎందుకు భరించాలి అని చెప్పేసేసి ఆ మనసుకి సమాధానం చెప్పుకోలేక చాలా చిత్రవద అనుభవిస్తారండి. ఇది ఇందులో మీరు మీలో ఇప్పుడు చూసిన చాలా మందిలో కూడా ఇలాంటి స్థితిని అనుభవించే వాళ్ళు చాలా మంది ఉంటారండి. నేను ఒకటే చెప్తున్నాను, కొంతవరకు అమ్మ మన అది పదే పదే నిజంగా అవతల వాళ్ళకి చాలా అవసరం ఉండి మనల్ని అర్థం చేసుకొని మన యొక్క శ్రమను కావచ్చు, మన యొక్క మంచితనాన్ని కావచ్చు, మన సహనాన్ని కావచ్చు, దానికి ఒక గుర్తింపు గుర్తింపు కోసం కూడా పనిచేయమని నేను ఎప్పుడు చెప్పను. దానికి ఒక విలువని వా- అవతల వాళ్ళు ఆపాదించినప్పుడు మనకు ఒక ఆ మంచితనానికి తగ్గ ఆ, ప్రతిఫలం అంటే ఇక్కడ నేను వేరేగా అన్ను, కనీసం ఆ మంచితనానికి కాస్త మంచితనాన్ని మన మీద ఒక మర్యాద నిలిపినప్పుడు మేము మనం చేయాలి. చేయకూడదని చెప్పేసేసి లేదండి సమాజం బాగాలేదు అందరు కూడా మీరు మీరు కూడా ఆ, వాళ్ళలాగే తయారుగండి అని నేను చెప్పట్లేదండి. కానీ పదే పదే ఉపయోగించుకుంటూ మన బలహీనతల్ని క్యాష్ చేసుకునే వాళ్ళు ఉన్నప్పుడు ఇమీడియట్ గా మీరు చేయవలసింది ఒకటేనండి, తెలుసుకొని ఒకవేళ మిమ్మల్ని ఏదైనా పని కోసం ఉపయోగించుకుంటుంటే నా చేత కాదండి ఇది చెప్పేయండి, తప్పేం లేదు. అదే విధంగా మీ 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 యొక్క నాలెడ్జ్ కావచ్చు, మీ యొక్క స్ట్రెంత్ కావచ్చు, మీ ఏదైనా సరే అవతల వాళ్ళు ఉపయోగించుకొని వాళ్ళ పబ్బం గడుపుకుంటూ మీ మీ మీద చేదు కాకరకాయలు కోసే వాళ్ళని దూరంగా పెట్టండి. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటేనండి మనలో ఉన్న శక్తియుక్తులన్నీ కూడా ఆ ఇనుమడింప ఇనుమడింప చేసుకుంటూ ఉండాలి అంటే మన యొక్క మానసిక సామర్థ్యం చాలా పెరుగుతూ ఉండాలి. అది పెరుగుతూ ఉండాలంటే ఇలాంటి వాళ్ళ మాటలు ఇలాంటివన్నీ కూడా ఏంటంటే ఆ దగ్గరలోకి రాకూడదు. కాబట్టి వాళ్ళ కొంచెం దూరం, మీరు ఏం చేయక్కర్లేదండి, వాళ్ళని దూరంగా పెట్టుకోండి. వాళ్ళు ఏదన్నా మన దగ్గరకు వచ్చినప్పుడు ఒకటి చక్కగా నవ్వుకుంటూ, లేదండి నాకు చేత కాదండి, ఇప్పుడు నేను చేయలేనండి, అసలు నేను అలా చేసే పరిస్థితులు లేనండి చెప్పండి, వెళ్ళిపోతారు. మళ్ళీ రెండోసారి మీ దగ్గరికి రారండి. ఎందుకంటే మీరు చేస్తున్నా అలాగే అంటుంటారు, మీరేం చేయకపోయినా అలాగే అంటుంటారు. అసలు వాళ్ళకి అవసరం ఉందో లేదో ఇప్పుడు ఏదైనా ఇప్పుడు మనకు అవతల వాళ్ళు ఏదైనా ప్రాణావసరం ఉన్నప్పుడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరికి కూడా సాయం చేయవలసినటువంటి నైతిక బాధ్యత మనందరి మీద ఉంది. అలాంటప్పుడు చేసుకోవచ్చు. మిగిలిన ఊరికినే ఏంటంటే మనల్ని వెర్రి పప్పల్ని చేసేసేసి అవతల వాళ్ళు పబ్బ పబ్బం గడుపుకుంటున్నప్పుడు చిన్నగా వాళ్ళకి నుంచి కాస్త దూరంగా ఉండి మనమేదో మన సంతోషం ఏదో మన ఆనందం ఏదో ఎవరికి వాళ్ళు అన్- వాళ్ళు వెతుక్కుంటూ ఉన్నట్లయితే చాలా మానసికంగా చాలా బాగుంటారని చెప్పేసేసి అందరికీ చెప్తున్నాను. చెప్పండి, తప్పేం లేదండి, నేను చేయలేనండి, నా చేత కాదండి, నేను నా పనులు నేనే చేసుకోలేకపోతున్నాను, మీది ఎక్కడ చేస్తానండి అంతే. మొహమాటం వద్దు, అంత ఓర్పు వద్దు, ఏమి వద్దండి. మీ పనులు మీరు చాలా ఓర్పుగా మీ మీరు మీ వాళ్ళు అనుకున్న వాళ్ళ కోసం మీరు చాలా ఓర్పుగా చాలా సహనంతో చాలా శ్రమ పడినా అది మీకు ఒక ఆత్మ సంతృప్తిని ఇస్తుంది. కానీ మిమ్మల్ని ఉపయోగించుకుని అవతల వైపు ఏదైనా మీ మీద వ్యతిరేకంగా మాట్లాడుతున్నప్పుడు అది మీ వెదకే త- వెదకే కారణం అవుతుంది. కాబట్టి ఏ విధంగా వద్దండి, వాళ్ళ దూరంగా ఉండండి. వాళ్ళు ఏదైనా అడిగినప్పుడు నో చెప్పేయండి. Thank you.